మరి శని వక్రి అంటే అసలు ఏంటి? అదే కాకుండా ఏలినాటి శని ప్రభావంతో ఉన్న mesha RASI వాళ్లకు ఎలాంటి ఉపద్రవాలను సూచించబోతుంది?
శని వక్రి అంటే వక్రగమనంలో శని యొక్క ప్రయాణం.
ఓకే.
అంటే ఒక చిన్న కామన్ సెన్స్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు ఒక బస్సులో వెళ్తున్నారు, మీ పక్క నుంచి ఇంకొక బస్సు కానీ కారు కానీ మిమ్మల్ని ఓవర్టేక్ చేసి వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే.
ఆ బస్సులో కూర్చున్న వాళ్ళందరికీ దాన్ని అబ్జర్వర్ అంటారు అనమాట. ఆ బస్సులో కూర్చున్న వాళ్ళ ఏమనిపిస్తుంది, మీరు ఎంత స్పీడ్లో వెళ్ళినా వాళ్ళు మిమ్మల్ని ఓవర్టేక్ చేసినప్పుడు వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నట్టు, అంటే మీరున్న వెహికల్ వెనక్కి వెళ్ళిపోతున్నట్టు, లేదా దాని స్పీడ్ తగ్గిపోయినట్టు, లేకపోతే అది ఇంకా దాని స్లో అయిపోయినట్టు కనిపిస్తుంది.
అవును. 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 అవును.
కానీ మీ వెహికల్ స్పీడ్ ఈక్వల్గా అంతే ఉంది కదా.
అవును.
వీళ్ళు ఓవర్టేక్ చేసినప్పుడు కూడా మీ వెహికల్ స్పీడ్ ఉంది.
అవును.
ఇక్కడ ఓవర్టేకింగ్ జరుగుతుంది. అది ఏంటి అంటే భూమి యొక్క భ్రమణము.
ఓకే.
భూభ్రమణం వల్ల మనకి ఒక ఆప్టికల్ ఇల్యూజన్ ఏంటంటే శనిగ్రహము మనకి వక్రగతిలో ప్రయాణిస్తుంది అన్నది మనకి కానీ అట్లా అనిపిస్తుంది. అదొక భ్రాంతి అనుకోవచ్చు, ఇల్యూజన్ అనుకోవచ్చు అది.
ఓకే.
కానీ నిజంగా చెప్పాలంటే జ్యోతిష శాస్త్ర ప్రకారంగా చెప్పాలి అంటే ఇప్పుడు మనం దాన్ని ఇంకా ఎక్కువగా అనాలిసిస్ చేసామంటే అది ఫిజిక్స్లో, భౌతిక శాస్త్రంలోకి వెళ్తుంది అది.
అవును.
అదేనండి. సో జ్యోతిష శాస్త్ర ప్రకారంగా ఏంటంటే శని వక్రగమనము అన్నప్పుడు శని యొక్క లక్షణాలు మన జీవితం మీద, ముఖ్యంగా మన రాశి, మన జన్మ రాశి ప్రభావము, ఆ రాశి యొక్క దశాకాలం చూసుకున్న ఆ రాశి యొక్క ప్రభావం, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, వాళ్ళ జీవన విధానానికి సంబంధించి కావచ్చు, వీటి మీద ఎటువంటి తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది.
జ్యోతిష శాస్త్రం కదా. ఓకే.
చాలామందికి ఒక వక్రగమనం అనగానే ఒక భయాందోళన ఏంటంటే అసలే వాళ్ళు ఇప్పుడు ఏలినాటి శనిలో ఉన్నారని చెప్పారు మీరు ఇప్పుడు. అంటే మొన్న రీసెంట్గానే వాళ్ళకి మార్చి మాసం నుంచి వాళ్ళకి కూడా ఏలినాటి శని ప్రథమ భాగం స్టార్ట్ అయింది వాళ్ళకి.
అవును సార్. అవును.
సో ఆ ఏలినాటి శని ప్రథమ భాగంలో ఉన్నట్టు వాళ్ళకి ఈ వక్రగమనం అన్నది ఇంకా భయాందోళన క్రియేట్ చేయడం లేదా ఇంకా అనుమానం రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఒక సగటు మనిషి స్థాయిలో.
అవును.
అయితే వక్రి అనగానే mesha RASI వాళ్ళు ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే శనికి స్వతహాగా ఉన్నటువంటి స్వభావం ఏంటంటే the lethargic planet, అంటే స్లో మూవింగ్ ప్లానెట్.
ఓకే.
చంద్రుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి 2.5 రోజులు తీసుకుంటే శని 2.5 సంవత్సరాలు తీసుకుంటాడు.
2.5 సంవత్సరాలు.
సో శని స్వభావం ఏంటి? Is a slow moving planet, lethargic planet. He will take much time to move from one zodiac to another zodiac. ఒక రాశిలో నుంచి ఇంకో రాశికి వెళ్ళడానికి అంత టైం తీసుకుంటాడు.
అవును.
వక్రి ఏంటి అసలు? వక్రి అంటే mesha RASI వాళ్ళు అర్థం చేసుకోండి ఏంటంటే, వక్రి అన్నప్పుడు ఏ రాశిలో ఉన్నాడు శని? ఇప్పుడు మీన రాశి నుంచి వక్రగమనంలోకి వెళ్ళాడు. అంటే ఎక్కడికి వెళ్తాడు? మళ్ళీ కుంభరాశి వైపు వెళ్తాడు.